హాయ్ హాయ్, ఎట్లున్నారు అందరూ? మస్తున్నారులే. మీ అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే సండే లాగ్ అయితే మనం చేసేద్దాము. ఓకే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏ ఏ పనులు అయితే రొటీన్గా చేసుకుంటామో అదే ఒక చిన్న లాగ్ అయితే నేను చేశానండి. ఓకే, లాగ్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఒకసారి మన ఛానల్ని అయితే చెక్ చేసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ల వలన మన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఓకే అండి, ఇప్పుడైతే లాగ్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, మార్నింగ్ లేవగానే కాఫీ అయితే నాకు పడాలండి ఖచ్చితంగా. నేనైతే కాఫీ లవర్ అని చెప్పుకుంటాను. నాకు చాలా చాలా ఇష్టం అనమాట కాఫీ అంటే. కాఫీ తాగేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బట్టలు అయితే నానపెట్టేసామండి. నానపెట్టేసిన తర్వాత నేను కొంతసేపు అయితే బట్టలను వదిలేస్తానమాట. ఒక హాఫ్ అన్ అవర్ లాగా, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లా వదిలేస్తే దాని తర్వాత మనం బట్టలు వాష్ చేయడం వలన మనకు అంతగా శ్రమ లేకుండానే మనం ఏవైనా కొంచెం మురికిగా ఉన్నా ఏమైనా మరకలుగా ఉన్నా త్వరగా అంటే మనం బ్రష్ పెట్టగానే మరకలన్నీ చిటికలో మాయమైపోతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు నానపెట్టేసిన తర్వాత ఖాళీయే కదా, ఇంకా వచ్చి టీవీ చూడడం. అలాగే ఏంటి మా అమ్మగారు అయితే కరివేపాకు అని చెప్పి వెళ్ళమన్నారనమాట. ఓకే, కరివేపాకు కూడా వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మగారు అయితే ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఏమో చపాతీ అని ప్రిపేర్ చేస్తున్నారు. అభిగడ్ చపాతీ చేయమని అడిగాడు అనమాట. సో అందుకే మా అమ్మగారు అయితే చపాతీని ప్రిపేర్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడైతే పక్కింటి పెరడులోకి అయితే వెళ్ళిపోయామండి మనం. కరివేపాకు చెట్టు అయితే నిజం చెప్తున్నానండి, అబ్బాబో ఎంతలా ఉంటుందంటే మనకి విలేజ్లో ఉన్న ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంటాయి కదండి. నేనైతే మా ఇంటి దగ్గర కరివేపాకును మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి కొనుక్కోవాల్సిందేనండి. ఫ్రెష్గా ఏ రోజు నాకైతే దొరకదు. ఇక్కడ చూడండి కరివేపాకు ఎంత చక్కగా మనం వెళ్ళి ఎంత చక్కగా మనకి ఎంత కావాలో అంత ఫ్రెష్గా కోసుకొని ఫ్రెష్గా వాడుకోవచ్చు అనమాట. వాళ్ళు కూడా కరివేపాకే కదా ఏముందమ్మా వెళ్ళి కోసుకో, ఎంత కావాలంటే అంత కోసుకో, ఇంటికి కావాలంటే పట్టుకెళ్ళు. ఒక్కొక్కసారి మా అమ్మగారు ఏం చేస్తారంటే కరివేపాకు అంతా కోసేసి ఎండలో ఎండపెట్టేసి పొడిలా చేసేసి నాకు పంపిస్తూ ఉంటారనమాట ఇంటికి. నేను దాన్ని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకొని నేను వాడుతూ ఉంటానన్నమాట. కరివేపాకు పొడి, కరివేపాకు పల్లీ కారం ఇలాంటివి ప్రిపేర్ చేసి మా అమ్మగారు పంపిస్తూ ఉంటారు. స్టోర్ చేసుకోవచ్చు మనం. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా కరివేపాకు కోసుకొని మనం వెళ్తున్నాం కదా, అక్కడ ఎంత ప్రశాంతంగా ఉందంటే ఆ చిలకలు, ఆ సౌండ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా కర్రలండి. ఇవేంటంటే పల్లెటూర్లలో ఎక్కువగా గ్యాస్ అయితే ఎక్కువ యూజ్ చేయరండి, ఎక్కువ కట్టెల పొయ్యినే యూజ్ చేస్తారనమాట. ఈ కర్రలు ఏంటంటే మంచి సమ్మర్లో, ఇప్పుడు ఎండాకాలం కదా, ఈ టైం ఇప్పుడు ఏం చేస్తారంటే మంచిగా వెళ్ళి ఇలా కర్రలు తెచ్చుకొని స్టోర్ చేసి పెట్టుకుంటారనమాట కట్టెల పొయ్యి కోసం. దాన్నేమో మనకి వర్షం వచ్చేటప్పుడు అలాగా ఇంట్లోనే ఈ కట్టెల పొయ్యి మీద వంట చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఫెసిలిటీస్ నాకు తెలిసి సిటీలో అయితే మనకి దొరకవు కదండి. నేనున్న చోటదైతే నాకు ఏ కట్టెల పొయ్య లేదు, ఏమీ లేదు. గ్యాస్ అయితే విపరీతంగా వాడటం వాడటం వాడటం, నెల రోజులు కూడా రాదు నా గ్యాస్ అయితే. ఇంకేం చేస్తాము. అదే అండి సిటీ లైఫ్కి విలేజ్ లైఫ్కి ఉన్న తేడా. నెక్స్ట్ పీస్ఫుల్ లైఫ్ ఉంటుందండి విలేజ్ లైఫ్. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడైతే మా అమ్మగారు అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తారు. టిఫిన్ అయితే చేస్తామండి. ఇంకా బట్టలు ఉతుకుదామని ఇలా బయటకు వచ్చేసరికి మనకి అయితే గోమాతలు అయితే ప్రత్యక్షమైపోయాయి. చూస్తున్నారు కదా ఎంత ఎండగా ఉందంటేనండి, నిజం చెప్తున్నాను. ఇంకా ఆ మూగజీవులు కూడా ఏం చేస్తాయి చెప్పండి. అక్కడేమో కుడితి కొంచెం ఉంటే మన గోమాత ఏమో కొంచెం తాగి దాహం తీర్చుకుంటుందన్నమాట. ఓకే, తర్వాత ఏమో ఇంకా బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేస్తామండి. మా అమ్మ అంటదనమాట, బట్టలు నేను ఉతక్క ఉతక్క ఉతికితే ఆ రోజు ఖచ్చితంగా వర్షమైనా పడుతుంది, గాలి వర్షమైనా లేచిపోద్దని. ఇంకా మా అమ్మ అన్నట్టుగా జరిగింది. ఎందుకంటే మనం అమావాస్యకో పౌర్ణమికో ఇంట్లో పనులు చేస్తామన్నమాట. ఆ పనులు చేసినవి మీకు నేను రొటీన్గా చూపిస్తున్నాను ఈరోజు. నేను ఎప్పుడు బట్టలు ఉతికినా కూడా అప్పుడే నేను కోమ్స్ అండి, అవి దువ్వెనలు కూడా నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనం 3 డేస్కి ఒకసారైనా మనం దువ్వెనలు వాష్ చేసుకోవాలండి, లేకపోతే దానివల్ల డాండ్రఫ్ అది మనకి ఎక్కువ పట్టుకుని ఉంటుందన్నమాట. మన దువ్వెనలు ఎప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఓకే, ఇంకా బట్టలు అయితే నీళ్ళు తీసేద్దాము. కొన్ని నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. నేను కానీ బట్టలు ఉతికానంటే మా అమ్మకి గుండెల్లో దడ అండి. ఎందుకంటే మనకి ఒక డ్రమ్ముడు నీళ్ళైనా ఉండాలి ఖచ్చితంగాన. మనం మరకలు పోతాయి, మురికి పోతుందని నేను ఖచ్చితంగా చెప్పను, కానీ సర్ఫ్ అయితే చాలా ఎక్కువైపోద్ది అనమాట. సర్ఫ్ ఎక్కువ నొరగొచ్చిందా లేదా అనేది చూస్తాం, కానీ మురికి పోయిందా లేదా, వాష్ మంచిగా అయ్యాయా లేదా అని నేను చూడను, అలా అనమాట. ఇంకా బట్టలు అయితే నీళ్ళు తీసేస్తున్నాము. తీసేసి ఇంకా మన డాబా పైకి అయితే వెళ్ళి బట్టలు అయితే నీట్గా ఆరబెట్టేస్తున్నామండి. ఈలోపు మొత్తం మా చెల్లి అయితే నీట్గా అంతా క్లీన్ చేసేస్తుంది. బట్టలు ఉతికిన తర్వాత అదంతా సర్ఫ్ వాటర్ అయిపోద్ది కదా, ఏమైనా జారి పడ్డామంటే ఇంకా ముత్తాతలు తాతలు అందరు కనిపించేస్తారు మనకి. ఇంకా అలా ఉంటుంది గచ్చు మీద, తెలిసిందే కదా. అందుకు అని చెప్పేసి మా చెల్లి అంతా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత బట్టలు అయితే తీసుకెళ్ళి డాబా పైకి అయితే వెళ్తున్నాం అనమాట, బట్టలు ఆరబెట్టడానికి అని చెప్పేసి. ఓకే అండి, బట్టలు అయితే ఆరబెట్టేసి కిందకైతే వచ్చేసాము. ఇల్లంతా క్లీన్ చేసామన్నమాట. ఈరోజు సండే కదా, మా నాన్నగారు అయితే నాటుకోడి తీసుకొచ్చారనమాట. మా నాన్నగారేమో నాటుకోడి చేశారు. ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి. నేను యాక్చువల్గా షూట్ చేశాను, కానీ ఆ క్లిప్ ఏమైందో తెలియలేదు.
చెప్పు.
క్లిప్ అయితే మిస్ అయిపోయింది, అందుకే దీనిలో యాడ్ చేయలేదు నేను. ఇంకా మేము అష్టచమ్మ ఇలాంటివి ఆడుకొని టైంపాస్ చేస్తున్నాము.
బాయ్.
ఈ లోపు అయితే వెదర్ అంతా ఒకేసారి కూల్గా అయిపోయిందండి. క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా చూస్తే పెద్ద గాలి వర్షం అండి. చూడాలి ఎంత పెద్ద గాలి అంటే తుఫాన్ గాలిలా వచ్చేసింది అనమాట సడన్గాన. ఇంకా త్వర త్వరగా పైకి వచ్చి డాబా పై ఉన్న ఇంకా బట్టలు ఆరబెట్టి ఇంకా 1 అవర్ కూడా అవ్వలేదన్నమాట. ఇంకా త్వరగా పైకి వచ్చి మళ్ళీ బట్టలన్నీ తీసేసి చూడండి పైనుంచి అయితే ఈ మా డాబా పైనుంచి మేమున్న వీధి అనమాట ఇది. దాన్ని ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. నిజంగా చాలా పెద్ద గాలి అండి. నిజంగా మా జామ చెట్టు అయితే ఇరిగిపోద్దేమో అన్నట్టు అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత మంచి సౌండ్ ఎంత. అదిగోండి అది కొండ అనమాట. మా ఊర్లో చాలా పెద్ద కొండ అండి. ఈ కొండకైతే మాకు మంచి హిస్టరీ ఉంది. దీన్ని కూడా నేను ఒక లాగ్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకే, ఇంకా మధ్యాహ్నం అయ్యిందనమాట. ఇంకా మా అమ్మగారు అయితే నాటుకోడి పులుసు చేశారు, అలాగే ఇంకా చికెన్ ఫ్రై చేశారండి. అలాగే ఇంకా తినేసి, అంటే ఒకవైపు వెదర్ కూల్గా ఉన్నటప్పుడు చికెన్తో తింటే ఉంటుందండి, బాబా సూపర్ కదా. ఓకే, ఇంకా ఈవినింగ్ ఏమో పెరట్లో ఉన్న కొన్ని పువ్వులు అయితే కోసుకున్నాము. మల్లెపూలు అంటే నాకు చాలా ఇష్టం అండి. కనకాంబరాల కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఓకే, వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి ఓయ్.